తన సందర్భంగా లోకేష్ ప్రెస్ మీట్. సో మనం చూసుకున్నట్లయితే డీఎస్సీ పూర్తి చేసాం, ఫైనల్స్ రిజల్ట్స్ అంటే మనకి ప్రజెంట్ కేసు కూడా ఇస్తున్నాం అంటూ లోకేష్ గారు అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. అన్ని అడ్డంకులు దాటుకొని మెగా డిఎస్సిని 23 రోజుల్లో సజావుగా నిర్వహించామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. మెగా డిఎస్సి నిర్వహించిన అధికారులందరికీ కూడా అభినందనలు అయితే తెలిపారు. ఇప్పటికే డిఎస్సి ప్రాథమిక కీ విడుదల చేశామని, అభ్యర్థనలు పరిశీలించాక తుదికి విడుదల చేస్తామన్నారు. కోర్టు కేసులతో డిఎస్సిని అడ్డుకునేందుకు వైకాపా కుట్ర చేసిందని మండిపడ్డారు. కోర్టులో 31 కేసులు వేసినప్పటికీ కూడా పరీక్షలు నిష్పాక్షికంగా పారదర్శకంగా జరిగాయన్నారు. ఎస్సీ ఉపవర్గీకరణ, స్పోర్ట్స్ కోటా వంటి నిబంధనలు పాటించామని కూడా తెలిపారు. 3.36 లక్షల మంది అభ్యర్థులు 5.77 లక్షల దరఖాస్తులు సమర్పించారని, 92.9% మంది పరీక్షలు హాజరయ్యారని లోకేష్ అయితే తెలియజేశారు. తొందరలోనే ఫైనల్కి అయితే విడుదల చేయబోతున్నాం అని చెప్పేసి ఈయనైతే ప్రకటించడం అయితే జరిగిందనమాట. అందువల్ల నిరుద్యోగులు ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్స్ రాసారో వారందరూ కూడా సో కొంతవరకు ఎక్కువ టైం లేకుండానే తక్కువ టైంలోనే మీకు ఫలితాలు అయితే ఇవ్వబోతున్నట్టుగా నేనైతే చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.